హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే పెళ్ళిళ్ళు ఫంక్షన్లో చేస్తారు కదా రవ్వ కేసరి, అది సింపుల్గా అయిపోయే పద్ధతిలో మీకు చూపిస్తాను. నేనైతే ముప్పావు కప్పు రవ్వ తీసుకున్నానండి. తెల్ల రవ్వ, బొంబాయి రవ్వ అంటారు దీన్ని. అలాగే కొంచెం జీడిపప్పు, కొన్ని కిస్మిస్ తీసుకుని ముందు నెయ్యి వేసేసుకుని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలండి. ఏగనిచ్చి ఇందులోనే మనం తీసి పెట్టుకున్న రవ్వని ఈ డైరెక్ట్గా నెయ్యిలో వేసేయాలి, పచ్చిది వేయకుండా వేసేసి అది తీసుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. వేగిన తర్వాత మనకి కుదిరితే వేడి నీళ్ళు పోసుకోవచ్చు, లేదంటే చన్నీళ్ళైనా పోసుకోవచ్చు. ఏవి పోసుకున్నా అవి ఉడకాలి కాబట్టి మనం వీళ్ళని బట్టి చేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను ముప్పావు కప్పు రవ్వకి. ఇవి నీళ్ళతో ఉడికిన తర్వాత కొన్ని 4 యాలకులు, కొంచెం చక్కెర వేసి మిక్సీ పట్టేసానండి. విడిగా అయితే తొందరగా నలగవు, చక్కెర వేయాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఇది కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి పోసుకుని ఒకసారి తిప్పేసుకుని మనం దీని ఎంతైతే రవ్వ తీసుకున్నామో అంతే కరెక్ట్గా పంచదార కూడా తీసుకోవాలండి. నేను ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. ఇది కూడా వేసి తిప్పి అలా పక్కన పెట్టేసుకుని సరిపోద్దండి. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ట్రై చేయండి. మీరు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి మర్చిపోకుండా. చూడండి, 2 నిమిషాలు కూడా పట్టలేదండి నాకు చేయడానికైతే. కరెక్ట్గా అయితే 5 నిమిషాలు పట్టింది. ఎడిటింగ్ అది చేసుకునేటప్పటికి 2 నిమిషాలు వీడియో కూడా లేదు. మనం అన్నీ రెడీ పెట్టుకుంటే చాలా సింపుల్ అండి. ఇందా చెప్పాను కదా యాలకులు మిక్సీ పట్టానని, అవి పొడి వేసుకున్నది ఫ్లేవర్ కోసం, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి యాలకుల పొడి వేసుకుంటే. చూడండి, గుమగుమలాడి రవ్వ కేసరి. ఇలా కొంచెం జారుగా ఉండాలండి, గట్టిగా అయిపోతే చల్లారాక మరి టైట్గా ఉన్నట్టు ఉంటుంది. అది ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి.